అంబటి రాంబాబుకి బెయిల్ రావడంతో సంబరాలు చేసుకున్నారు వైసీపీ కార్యకర్తలు అంబటి ఇంటి వద్ద బాణ సంచో కాల్చి సంబరాలు చేశారు అంబటి మౌనిక మాజీ మంత్రి అంబటి కుమార్తె మాట్లాడారు మా నాన్నకు కోర్టు బెయిల్ ఇచ్చింది దేవుడు మా వైపు ఉన్నాడు ఎవరు దేవుడికి మించిన వారు కాదు న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉంది వెంకటేశ్వర స్వామి ఆశీసులు మాపై ఉన్నాయి దాడులపై చూపిన అత్యుత్సాహం అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే మాధవి చూపించాలని అన్నారు అన్ని గమనిస్తున్నాడు మాకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఆయన గమనించాడని నేను అనుకుంటున్నాను ఆ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్స్ అన్నీ ఏమైతే ఉన్నాయో అదంతా కూడా వెంకటేశ్వర స్వామి గారి దర్శనం అయిన తర్వాత జరిగింది సో అన్నీ ఆయన గమనిస్తూ దేవుడు మా ఎందు ఉండి ఇవాళ మాకు రాంబాబు గారికి బెయిల్ రావడం జరిగింది అట్లాగే వాళ్ళ ఎవరైతే ప్రవోక్ చేశారో గ్రంథాలయం చైర్మన్ గారు వందన గారు కానీ ఇతరులు కానీ ప్రవోక్ చేసిన వారి పట్ల మట్టుకు ఏ కేసులు లేవు అవే తప్పులు చేసినటువంటి అవే మాటలు మాట్లాడినటువంటి వారి మీద మటుకు ఏ కేసులు లేవు వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించేయడం జరిగింది దాడి చేసిన వాళ్ళు వాళ్ళు ప్రవోక్ చేస్తే నోరు జారినందుకు ఇతరితర కేసులు పెట్టి ఒక కేసులో బెయిల్ వచ్చినప్పటికీ ఇంకా రిమాండ్ ఎక్స్టెండ్ చేసే ప్రయత్నంలో పీటీ వారెంట్ లేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ ఎవరు దేవుడికి మించిన వాళ్ళు కాదు న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది ఇవాళ ఆయనకి బెయిల్ వచ్చినందుకు మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం మేడం మీరు టార్గెట్ చేసిన తర్వాత చివరి ర్యాంక్ వచ్చింది ఎమ్మెల్యే గారికి చూశాను ఆవిడ మరి వాళ్ళ పార్టీ వాళ్ళే ఆవిడకి చివరి ర్యాంక్ ఇవ్వడాన్ని ఆవిడ ఎక్కువ సీరియస్గా తీసుకోవాలి మరి ఆవిడ వర్క్ ఎలా ఉందనేది అనేది ఆవిడే కొద్ది ఒకసారి ఆలోచించుకోవాలి అంతే కదండి అంతే కదా దాడులకి మటుకు ఆవిడ ముందుండి నడిపించారు మరి అదే అత్యుత్సాహం ఆవిడ వర్క్ మీద కూడా చూపిస్తే బాగుంటుంది లేదండి మేము మనకి ఆల్రెడీ హైకోర్టులో మనము ఫార్టీ వన్ ఇయర్ తెచ్చుకోవడం జరిగింది ఇప్పుడు మెడికల్ కాలేజీలు దాని విషయంలో జరిగిన ర్యాలీ జరిగినటువంటి కేసు మీద మటుకు ఇప్పుడు బెయిల్ రావడం జరిగింది చాలా సంతోషంగా ఈరోజు నిజంగానే న్యాయం గెలిచింది మరి ప్రజలందరూ ఇప్పుడు దాకా వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు అందరినీ ఎవరు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఎవరెవరు గొంతెత్తి మాట్లాడుతున్నారు ఎవరెవరు ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తున్నారు వాళ్ళందరినీ మరి జైల్లో వేస్తూ వచ్చారు కానీ అంబటి రాంబాబు గారిని మాత్రం ఎంత ఇబ్బంది పెడదామనుకున్నా కూడా ఎన్ని నెలలు లోపల పెడదామనుకున్నా కూడా ఎందుకంటే దేవుడు ఆయన వెంట ఉన్నారు లడ్డూ విషయంలో ఆయన మరి గొంతెత్తితే దాన్ని గొంతు తొక్కే విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టి చేసి జైలుకి తీసుకెళ్లారు కానీ పది రోజులు లోపలే దేవుడు అనేవాడు ఉండి ఆయన వెంటే ఉన్నాడు అని చెప్పి న్యాయంలో కూడా ఆయన గెలిచి ప్రతి దాంట్లో కూడా బెయిల్ వచ్చి దాదాపుగా పద్దెనిమిది ఉంటే మరి ఆయన అరెస్ట్ అయిన తర్వాత మొత్తం కలిపి అరవై అరవై తొమ్మిది కేసులు పెట్టారు మరి ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలు ఉందో తారాస్థాయికి చేరిందో ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తున్నాం ఈరోజు మరి రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సిపి క్యాడర్ అంతా ఎదురు చూస్తున్న మరి అంబటి రాంబాబు గారు రేపు విడుదలయ్యి రేపు వస్తారు మాకు బెయిల్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సంబరాలు జరుగుతున్నాయి మరి అంబటి రాంబాబు గారు వెంట ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క మాజీ మంత్రివర్యులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ కాపు నేతలు కానీ ఆ కుటుంబానికి అండగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకొని అలాగే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వచ్చి పరామర్శించి మేము అండగా ఉన్నామని చెప్పి ధైర్యాన్ని ఒక అంబటి రాంబాబు గారి కుటుంబానికే కాదు వైఎస్ఆర్సీపీ క్యాడర్ అందరికీ ధైర్యాన్ని నింపిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాను